యావత్ భారతదేశం ఎప్పుడెప్పుడా అని ఎదురుచూస్తున్న రోజు రానే వచ్చింది. ఫస్ట్ టైం మన Indian women's cricket team I C C world కప్ని గెలిచి ఉమెన్స్ సత్తా అంటే ఏంటో చాటింది. అసలు వరుసగా మూడు మ్యాచ్లను ఓడిపోయిన తర్వాత ఇలా కంబ్యాక్ చేస్తారు అని ఎవ్వరు కూడా ఎక్స్పెక్ట్ చేయలేదు. ఫైనల్కి ముందు ఫీల్డింగ్ అయితే చాలా వీక్గా ఉంది అనుకున్నాం, కానీ ఫైనల్స్లో మాత్రం మన వాళ్ళు ఫీల్డింగ్లో ఇచ్చి పడేశారు. వర్షం కారణం వల్ల మ్యాచ్ లేట్గా స్టార్ట్ అయ్యింది. టాస్ గెలిచిన సౌత్ ఆఫ్రికా ఫీల్డింగ్ని ఎంచుకుంది. ఫస్ట్ బ్యాటింగ్ చేసిన టీమిండియా అద్భుతమైన స్టార్ట్ అయితే అందించింది. స్మృతి మరియు షఫాలి వర్మ నూట నాలుగు రన్స్ పార్ట్నర్షిప్ ఇచ్చారు. అసలు ప్రతీక రావల్కి రీప్లేస్మెంట్ కింద వచ్చిన షఫాలి వర్మ ఎయిటీ సెవెన్ రన్స్తో దుమ్ము లేపేసింది. థర్టీన్ రన్స్తో సెంచరీ మిస్ చేసుకుంది. తర్వాత వచ్చిన జమీమా మరియు అర్మన్ కూడా త్వరగా వికెట్లను కోల్పోయారు. కాకపోతే దీప్తి శర్మ మాత్రం అద్భుతమైన నాక్ అయితే ఆడింది అనే చెప్పాలి. ఫిఫ్టీ ఎయిట్ రన్స్ చేసే చివరి దాకా ఆడి టీమిండియా మంచి టోటల్ చేయడంలో అద్భుతమైన పాత్ర పోషించింది. చివర్లో రిచా ఘోష్ కూడా దీప్తికి సపోర్ట్గా నిలిచి టీమిండియా ఫిఫ్టీ ఓవర్లలో సెవెన్ వికెట్లను కోల్పోయి టూ నైంటీ ఎయిట్ రన్స్ చేశారు. తర్వాత బ్యాటింగ్ చేసిన సౌత్ ఆఫ్రికా చివరి దాకా చాలా గట్టి పోటీనైతే ఇచ్చింది. కెప్టెన్ లారా వోల్ఫర్ట్ మాత్రం మన ఇండియన్ బౌలర్స్ని ఒక ఆట ఆడుకుంది అనే చెప్పాలి. అద్భుతమైన సెంచరీ చేసింది. ఇంకెవ్వరు కూడా సపోర్ట్ చేయలేకపోయారు. కానీ చివర్లో డీ క్లార్క్ మాత్రం మంచి బ్యాటింగ్ చేసింది అనే చెప్పాలి. దాంతో సౌత్ ఆఫ్రికా నలభై ఆరు ఓవర్లకి వికెట్లను మొత్తం కోల్పోయి ఓటమిని అంగీకరించింది. టీమిండియా బౌలింగ్ విషయానికి వస్తే ఫస్ట్ టైం వరల్డ్ కప్ ఆడుతున్న మన తెలుగు అమ్మాయి శ్రీచరణి మాత్రం అద్భుతమైన బౌలింగ్ పర్ఫార్మెన్స్ చేసి సౌత్ ఆఫ్రికా బ్యాటర్స్ని ఇబ్బంది పెట్టింది. షఫాలి వర్మ బ్యాటింగ్లోనే కాకుండా బౌలింగ్లో కూడా సపోర్ట్గా చేసి రెండు వికెట్లను తీసి ప్లేయర్ ఆఫ్ the మ్యాచ్గా నిలిచింది. మన టీంలో బెస్ట్ ఆల్రౌండర్ అయిన దీప్తి శర్మ మాత్రం బ్యాటింగ్లోనే కాకుండా బౌలింగ్లో కూడా అద్భుతంగా చేసి మన team India first time cup గెలవడానికి కీలక పాత్ర పోషించింది. తను లారా వికెట్ను తీయడం మ్యాచ్లో టర్నింగ్ పాయింట్ అనే చెప్పాలి. అలాగే ప్లేయర్ ఆఫ్ the సిరీస్గా నిలిచింది. మన ఫీల్డింగ్ విషయానికి వస్తే సెమీఫైనల్ దాకా ఒకలా చేస్తే ఫైనల్లో మాత్రం అద్భుతంగా చేశారు అనే చెప్పాలి. ఎక్కడా కూడా ప్యానిక్ అవ్వకుండా మంచి ఫీల్డింగ్ చేసి ట్వంటీ రన్స్ చేజ్ చేశారు అనే చెప్పాలి. అసలు అమన్జోత్ కౌర్ లారా క్యాచ్ను పట్టడం అద్భుతం అనే చెప్పాలి. హర్మన్ ప్రీతి ఈరోజు క్యాప్టెన్సీలో కూడా అద్భుతంగా చేసింది. ఓవరాల్గా మన టీమిండియా మంచి పర్ఫార్మెన్స్ చేశారు. ఫైనలీ ఉమెన్స్ టీంకి మంచి రోజులు రాబోతున్నాయి. Congratulations to the team India. అలాగే మన ఇండియన్స్ అందరికీ కూడా కంగ్రాట్స్. మా వీడియో కనుక వర్తి అనిపిస్తే లైక్ చేసి డైలీ క్రికెట్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.